అడిలైడ్ ఓవల్లో జరిగిన రెండో వన్డేలో భారత బ్యాటర్లు నిరాశపరిచినా, ఫీల్డింగ్ వైఫల్యాలు టీమిండియా పరాజయానికి ప్రధాన కారణంగా నిలిచాయి. కీలక ఆటగాళ్లైన కేఎల్ రాహుల్, మహ్మద్ సిరాజ్, అక్షర్ పటేల్ వంటి సీనియర్ క్రికెటర్లు చేసిన ఘోర తప్పిదాలు ఆస్ట్రేలియాకు అనుకూలంగా మారాయి. ఈ ముగ్గురు ఆటగాళ్లు చేజార్చిన కీలకమైన క్యాచ్లు, రన్ అవుట్ అవకాశాల వల్ల ఆస్ట్రేలియా విజయం సులభమైంది. భారత జట్టుకు ఈ పరాజయం, సిరీస్ కోల్పోవడానికి కారణమైన ఆ ఫీల్డింగ్ తప్పిదాలు ఏమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఆస్ట్రేలియా లక్ష్య ఛేదనలో ఆ జట్టు top order batter Matthew Short ఇన్నింగ్స్ను నిలబెట్టడంలో కీలక పాత్ర పోషించాడు. అయితే, అతనికి భారత ఫీల్డర్ల నుండి పదే పదే లైఫ్ లభించింది. ఆస్ట్రేలియా ఇన్నింగ్స్ 16 ఓవర్లో నితీష్ రెడ్డి వేసిన బంతికి, పాయింట్ ఏరియాలో ఉన్న అక్షర్ పటేల్ మాథ్యూ షార్ట్ క్యాచ్ను నేలపాలు చేశాడు. ఆ సమయంలో షార్ట్ కేవలం 24 పరుగులకే ఆడుతున్నాడు. ఒకవేళ ఆ క్యాచ్ పట్టుకుని ఉంటే, మ్యాచ్ భారత్ వైపు మొగ్గు చూపడానికి అవకాశం ఉండేది. అక్షర్ పటేలే కాకుండా, సీనియర్ ఆటగాళ్లు కేఎల్ రాహుల్, మహ్మద్ సిరాజ్ కూడా ఫీల్డింగ్లో నిరాశపరిచారు. 29 ఓవర్లో వాషింగ్టన్ సుందర్ బౌలింగ్లో మరోసారి మాథ్యూ షార్ట్ అవుట్ అయ్యే అవకాశం వచ్చింది. పాయింట్ వద్ద నిలబడి ఉన్న మహ్మద్ సిరాజ్, ఇది చాలా సులభమైన క్యాచ్ అయినప్పటికీ, దానిని చేజార్చాడు. సిరాజ్ చేసిన ఈ తప్పిదం టీమిండియాకు భారీ నష్టాన్ని కలిగించింది. ఒకానొక సమయంలో మాథ్యూ షార్ట్ను రన్ అవుట్ చేసే అవకాశం కూడా భారత్కు వచ్చింది. మ్యాట్ రెన్షా మొదటి పరుగు తీస్తున్నప్పుడు అతనికి, షార్ట్కు మధ్య పరుగుల విషయంలో గందరగోళం ఏర్పడింది. కానీ, కేఎల్ రాహుల్ స్ట్రైకర్ ఎండ్లో బంతిని సేకరించడానికి కూడా రాలేదు. దీంతో షార్ట్కు మరో లైఫ్ వచ్చింది. ఈ మ్యాచ్లో టీం ఇండియా మొత్తం 3 క్యాచ్లు, ఒక రన్ అవుట్ అవకాశాన్ని చేజార్చింది. ఈ ఫీల్డింగ్ వైఫల్యాల కారణంగానే ఆస్ట్రేలియా లక్ష్యాన్ని ఛేదించి, 2 వికెట్ల తేడాతో విజయం సాధించింది. మాథ్యూ షార్ట్ 74, చివర్లో బ్యాటింగ్ చేసిన కొనోలీ, ఓవెన్ ఈ అవకాశాలను పూర్తిగా సద్వినియోగం చేసుకున్నారు. ఫీల్డింగ్ మెరుగ్గా ఉండి ఉంటే, ఈ మ్యాచ్ ఫలితం భారత జట్టుకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉండేది. ఈ ఓటమితో టీమిండియా వన్డే సిరీస్ను కోల్పోయింది. మాపై గెలువటం టీమిండియా వల్ల కాదు, ట్రావిస్ హెడ్ సంచలన వ్యాఖ్యలు.